Hi, hello, నమస్తే, welcome to Radha's home delights. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణేశ్వరికి కొబ్బరన్నం తయారు చేస్తున్నాను. దీని కొరకు కడాయి పెట్టుకుని అందులో 3 table spoon oil, 1 table spoon ghee వేసుకున్నాను. కొంచెం ఒక 2 table spoon ground nut, 1 table spoon శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని కాస్త చిటపటలాడించుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న జింజరు, కొంచెం జీడిపప్పు వేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా తర్వాత 4-5 ఎండుమిర్చి చీలికలు వేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కాసేపు చిన్న సెగ మీద ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త గుప్పెడు కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. ఇంగువ వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసి ఒక సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఇలా మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ చేసి పెట్టుకున్న, బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని అలా పలుకు పలుకు ఉన్న రైస్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కాస్తంత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని మరోసారి బాగా కలిపేసుకొని అమ్మవారికి నైవేద్యంగా మూడవ రోజు సమర్పిస్తారు. ఇలా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.